ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిన 2024 ఎన్నికల్లో Janasena పార్టీ 21 స్థానాల్లో గెలిచి 100% స్ట్రైక్ రేట్ను సొంతం చేసుకున్న విషయం విదితమే. అప్పటి నుంచి Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పేరు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ తరపున తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది సెలబ్రిటీలు, కుర్ర హీరోలు కూడా వచ్చి ప్రచారం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. అందులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కార్డు కూడా ఉన్న విషయం తెలిసిందే. గత ఎన్నికలకు ముందు జానీ మాస్టర్ Janasena లో జాయిన్ అయ్యి ప్రచార బాధ్యతలు కూడా చేపట్టారు. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రచారం ఆయనే చూసుకున్నారు. ఆయనకు ఏకంగా ప్రచార కమిటీ పదవి కూడా లభించింది. ఇకపోతే ఇటీవలే రేప్ కేసు నేపథ్యంలో Janasena పార్టీ ఒక సంచలన ప్రకటన చేసింది. Janasena పార్టీ కార్యక్రమాలకు జానీని దూరంగా ఉంచినట్లు ఆదేశించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ కేసు విషయంలో ఇప్పటికే బెయిల్పై బయటకు వచ్చిన జానీ మాస్టర్ తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నాపై నిరాధార ఆరోపణలు చేశారు చాలామంది, కానీ అది నిజం కాదు. ఈరోజు నేను బెయిల్పై బయటకు వచ్చాను. కోర్టు కూడా నమ్మింది నేను తప్పు చేయలేదని. కానీ చాలామంది నాపై విమర్శలు చేస్తున్నారు. ఇకపోతే Janasena పార్టీ తరపున నేను చాలా చేశాను, నన్ను క్షమించండి పవన్ కళ్యాణ్ గారు అంటూ ఎమోషనల్ అట జానీ మాస్టర్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.